மணவாபா பள்ளजनाவர் ஜதாசிம கிரெசிம்ஹா ஜெயசிம்ஹா 3246 வருட அரங்கன முதலானை மதப்பமென்ற கேஸ் செய்கிறார் இரண்டாம் பொதுன 64 ஸ்ரீ நவாஹன் பாம்பியர் இந்தமத் తెలంగాణா சாமரந்த் ரசா அதக 472 வருடங்களுக்குரானாக இரண்டாம் பொதுமன்ற கேஸ் செய்கிறார் பொதுமமென்ற பிரமுகு கேஸ்களை எடுக்க முன் சென்றபணி காரணம பம்மல குற்றஜன मतदार

ఆరవ గొమ్మది సోమిశ్రీరి ఆంజేయు గారు గుంటూరు వాళ్ళ దగ్గర రెండు వేల ఐదు వందల ఎనభై ఐదు అడుగులో తమ్మగంగళనివాసరావు గారు నాగూర్బాదు పెద్ద మండలం గుంటూరు జిల్లా సాయి శ్రీభవన్ గారు తెలుగు అమరావతి మండలం పల్నాడు జిల్లా కమ్మయి వారి దా రెండు వేల ఐదు వందల అరవై ఒక అడుగు గంగల ఏడవ రాయడానికి ఏడవల్సిన చేస్తున్నారు ఎనిమిదవ గొమ్మదిని శ్రీ విజయలక్ష్మి నంది గారు

పదకొండవ బహుమతిని కోండాలని ఆశిస్తులతో సం అనంతరాములు గారు సూరపల్లి నిడమనూరు మండలం నల్గొండ జిల్లా వర్గా పదిహేను వందల నలభై ఒక్క పదకొండవ బహుమతిని గాయన్ చేస్తున్నారు పదకొండు సాయంకాలం వచ్చిన వెంటనే బహుమతులు బహుకరిస్తారండి అదేవిధంగా ప్రోత్సాహ బహుమతులు ఇప్పుడు బహుకరిస్తున్నారు ఆ ప్రోత్సాహ బహుమతుల్ని పరిశుభ్ర బహుమతుల్ని స్వీకరించవలసిన వారు గోపాల బ్రహ్మయ్య గారు మందిరాల వారు నందికం భీమయ్య గారు ముట్లూరు నల్లయ్య గారు భీమవరం ఇన్నం ప్రకాశించేలా అమ్మాయిని వారు అదేవిధంగా కాంకాబోలు సోదరి లక్ష్య సౌదరి గారు కొండపాదు ఆ మూడు చంద్ర వారు కూడా వచ్చి ప్రోత్సాహ బొమ్మతం సేకరించాలి